హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మేము పడిన కష్టానికి దక్కిన ఫలితం ఫ్రెండ్స్. చూడండి, వడ్లు అమ్ముతున్నాం అన్నమాట. అవి తేమ శాతం చూస్తున్నారు. పద్నాలుగు శాతం ఉంటేనే తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. పద్నాలుగు శాతం ఉందన్నమాట. ఇక ముఠా వాళ్ళు వడ్లు పడుతున్నారు. మేము ఎఫ్సిఐలో ఇవ్వకుండా బయట ఇస్తున్నాం ఫ్రెండ్స్. కొంచెం మాకు అమౌంట్ అర్జెంట్ అయ్యి డెబ్బై ఐదు కేజీలు పడుతున్నారు. డెబ్బై ఐదు కేజీలు లెక్క పట్టినా కూడా క్వింటల్ లెక్కనే మనకి అమౌంట్ ఇస్తారు. క్వింటా వచ్చేసి రెండు వేలు అనమాట. ఇప్పుడు ధాన్యం ముఠా వాళ్ళు పట్టడం అయిపోయింది ఫ్రెండ్స్. వాళ్ళది ఓన్లీ ధాన్యం పట్టడమేనమాట. ఈ పట్టిన ధాన్యాన్ని రోడ్డు వరకు మేమే తోలాలన్నమాట, సొంత ట్రాక్టర్లో కానీ లేకపోతే మా వెహికల్లో. మా మావయ్య, మా నాన్న, మా బ్రదర్స్ అందరూ కలిసి రోడ్డుకు తోలుతున్నారు బస్తాలని. రైతు కష్టాలు ఎప్పటికీ తీరేవి కాదు కదా. అయినా కానీ రైతు ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు. Thank you friends. Please like, share and subscribe my channel.